అందరూ నమస్కారం అండి. నేను మీ kuni Ankababu. ఈరోజు మనం ప్రముఖ స్వాతంత్ర సమరయోధురాలు, ఒక విధంగా చెప్పాలంటే నెల్లూరు జిల్లాలో మొట్టమొదటి మహిళా స్వాతంత్ర ఉద్యమరాలు పొణకా కనకమ్మ గారి సొంత ఊర్లో ఉన్నాం. అంటే సొంత ఊరు అంటే ఆమె అత్తగారి ఊరు. ఇక్కడ నుంచి చాలా కార్యక్రమాలు ఆమె చేపట్టారు, gandhi తో కలిసి నడిచారు. అనా ఆమె యొక్క ఊర్లో ఉన్నాము. ఇప్పుడు మనం ఆ ఊరికి వచ్చాము. అక్కడ విశేషాలు మనం పూర్తిగా తెలుసుకుందాము. ఆమె యొక్క అంటే సామాజిక సేవ, స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తి, ఇలాంటి విషయాలు ఈనాడు సమాజం చాలా అవసరం. కాబట్టి ఆమె గురించి తెలుసుకునే క్రమంలో మనం ఈ ఊరికి వచ్చాము. ఇక్కడ వాళ్ళతో మాట్లాడదాము. ఇక్కడ ఆమె ఆనవాళ్ళు ఏమున్నాయి, ఆమె చేసినటువంటి కార్యక్రమాలు ఏంటి, ఈ నేటి సమాజానికి ఆమె ఎంత స్ఫూర్తి అనే విషయం మనం తెలుసుకుందాము. ఇప్పుడు మనం నేరుగా ఆ యొక్క ఆనవాళ్ళు మనం చూసే ప్రయత్నం చేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు మర్చిపోకుండా యథావిధిగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అమూల్యమైన సలహాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి వీడియోలోకి వెళ్దామా? ఈ పొట్లపూడి చేరుకోవాలంటే మనం నెల్లూరు నుంచి కొత్తకోట బీచ్ పోయే మధ్య మార్గంలో అడ్ రోడ్డుగా వస్తుందన్నమాట. అక్కడి నుంచి మనం ఒక 2 కిలోమీటర్ల లోపలికి ఇలా వెళ్ళాల్సి వస్తుంది. ఈ పొణకా కనకమ్మ మొదట్లో నేను చెప్పాను, స్వాతంత్ర సమరయోధురాలు. ఈమె నెల్లూరు జిల్లాలో బుచ్చి దగ్గర ఉంటే మినగల్లో పుట్టారు. వీరు పొణకా కనకమ్మ గారికి బాల్య వివాహం జరిగింది వాళ్ళ బంధువులైనటువంటి పొణకా సుబ్బారామరెడ్డి గారితో, వాళ్ళ మేనమామ అయిన. ఆమె చిన్నప్పుడు పెద్ద చదువుకోలే, కానీ తర్వాత పెళ్ళైన తర్వాత స్వయంగా చదువుకొని పద్యాలు కూడా రాసేది ఉండేవి. గొప్ప వ్యాసకర్త కూడా, ఎన్నో పత్రికలకి తన రచనలు పంపించేది. ఇది పొట్లపూడి. మనం ఇప్పుడు పొట్లపూడికి వచ్చాము, ఊర్లోకి వెళ్దాం. ఈమె బిపిన్ చంద్రపాల్ యొక్క ఉపన్యాసాలు ప్రేరేపితులై, అంటే స్ఫూర్తి పొంది గాంధీజీ మహాత్ముని యొక్క అడుగుజాడలో నడుస్తూ ఎన్నో ఉద్యమాల్లో పాల్గొనింది. ఎన్నో ఉద్యమాల్లో మనం పాల్గొని చేసినట్టే. అయితే ఈ పొట్లపూడిలో ఈమె చేసేటువంటి సేవ ఎలాంటిదంటే చాలా గొప్పది. ఎట్లా అంటే గాంధీజీ చెప్పినట్టుగా ఇంట్లోనే రాట్నాలు పెట్టి నూలు ఉడికే పని కూడా చేసిందంట ఆమె. తర్వాత అంతేకాదు, సబర్మతి ఆశ్రమం ఒకటి ఒక ఆశ్రమాన్ని ఉండాలా అనే ఉద్దేశంతో ఆమె ఏం చేసింది, పల్లెపాడు మీకు ఇంతకుముందు ఒక వీడియో కూడా ఉంది, నేను చేస్తున్న పల్లిపాడు ఆశ్రమం గురించి. ఆ ఆశ్రమాన్ని ఈమె స్టార్ట్ చేసిందంట. gandhi గారి స్ఫూర్తితో స్వాతంత్ర సమరయోధులను తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ పల్లిపాడులో ఆశ్రమాన్ని స్థాపించిందంట, స్టార్ట్ చేసింది. అయితే ఇక్కడ ఒక విషయం చూడండి, దానికోసం ఆమె ఏం చేసింది, దానికి తగినట్లే, అదే స్వాతంత్ర ఉద్యమానికి తగినట్లే పల్లిపాడులో ఆ పెన్నానది ఒడ్డున 13 ఎకరాల మామిడి తోటని తన నగలను అమ్మి వచ్చిన డబ్బులతో అప్పట్లో 900 రూపాయలతో కొనుగోలు చేసి ఆ తర్వాత కాలక్రమంలో gandhi గారి చేతి మీదే ఆ యొక్క ఆశ్రమాన్ని ప్రారంభించడము, ఒక రూపు తీసుకురావడం. ఇప్పటికీ ఆ యొక్క ఆనవాళ్ళు, ఆ యొక్క విశేషాలు మనం ఆడ చూడొచ్చు. మీరు నా వీడియో చూడండి. ఇప్పుడు ఆ విషయాలు మనం పూర్తిగా అంటే అప్పట్లో ఈమెతో కలిసి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి ప్రముఖులు ఇక్కడ ఉన్నారు. వారి యొక్క మనవడు మనం ఇప్పుడు ఒక పర్సన్ చూసాం, వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. స్వాతంత్ర సమరయోధుడైనటువంటి కనుమూరు శేషిరెడ్డి, ఆయన యొక్క మనవడు. మనం ఇప్పుడు నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్తాం. ఈ గుడిని చూపిస్తున్నానంటే ఈ పొణకా కనకమ్మ వంశీయులే ఈ యొక్క ఆలయాన్ని నిర్మించారంట. ఇది శివాలయం, చాలా విభిన్నంగా ఉంటుంది. మనం ఆయన కూడా గుడి లోపలికి వెళ్తాము, అన్ని విశేషాలు దగ్గరుండి చూద్దాము. ఇది చాలా విభిన్నంగా ఉంటుంది. అంటే లోపల పరమేశ్వరుడు తూర్పు అభిముఖంగా ఉన్నప్పటికీ గాలిగోపురం మాత్రం ఉత్తరం వైపు ఉంటుంది. చూడండి, ఉత్తరం వైపు ఉంటుంది. ఈ యొక్క ధ్వజస్తంభం యథావిధిగా తూర్పు నుండి పక్కన చిన్న మండపం లాగా దీంట్లో చూడండి, ఒకే దగ్గర ఇక్కడ చూడండి నంది శివుడికి అభిముఖంగా ఉండాలి, కానీ ఇక్కడ తూర్పు వైపు తిరుగున్నాడు. పక్కనే చూసారు వినాయకుడు, ఇందో చెప్పడం మర్చాను. నంది పక్కనే ఈ యొక్క నాగపడిగ, ఈ రెండు అన్నీ కూడా తూర్పు అభిముఖంగా ఉన్నాయి. సరే, ఆలయ విషయాలు మళ్ళీ మిగతా మళ్ళీ తెలుసుకుంటాం. ఇప్పుడు పొణకా కనకమ్మ గురించి మరిన్ని వివరాలు ఇందా మనం చెప్పుకున్నాం కదా, కనుమూరు శేషిరెడ్డి గారి మనవడిని అడిగి తెలుసుకుందాం.
పొణకా కనకమ్మ గారిది ఈ ఊర్లో ఇచ్చారు ఆయన, వాళ్ళ మేనమామకి ఇచ్చారు. ఇస్తే చాలా వందల ఎకరాల ఆస్తి చాలా గొప్ప ఇది మామూలుగా. ఆయనకు ఒక కూతురు. ఎందువలన ఆయనకేమంటే స్వాతంత్ర సమరయోధులు అంటే ఆ దినాళ్లలో గాంధీజీతో కూడా చెన్నై నుంచి ట్రైన్లో వచ్చిందంట. అంటే అప్పుడు మన బొగ్గు రైలు వచ్చి నెల్లూరులో దిగి పల్లిపాటికి పోయింది. పల్లిపాటి ఆస్తిని కూడా ఆమె ఇచ్చింది మామూలుగా, అక్కడ బాగా డొనేషన్ చేసింది. తర్వాత ఏమంటే ఇక్కడ ఆమె చాలా మందికి పాలు పెరుగు పోసేది, అంతా చేసేది. అంటే నాకు తెలిసి మా తాత చెప్పేది నాకు, అల్లూరి సీతారామరాజు కూడా ఒకరోజు వచ్చాడంట ఇక్కడికి, ఆ ఆతిథ్యం స్వీకరించాడంట సీతారామరాజు.
హ్మ్.
అట్లా చాలా మంచి ఇది పాపం. ఆమె జైలుకు పోయింది.
ఆ!
వందల ఎకరాలు అంతా కస్తూరిదేవి జైలు ప్లేస్ అంతా ఆమెది.
ఆ!
ఆ ప్లేస్ అంతా ఏమంటే వీళ్ళెవరో మోసం చేసి ఆమె తీసుకున్నారు వేరే వాళ్ళు.
హ్మ్.
అక్కడ ఉంటే జైలుకు పోయి అంతా చేసి ఇప్పుడు ఆ ఇల్లు కూడా లేదు, అంతా పడగొట్టేశారు.
హ్మ్.
ఆ కూతురు చనిపోయింది, ఆ దిగులుకి ఆమె కూడా చనిపోయింది.
అయ్యో!
ఆమె చాలా ఇదిగా అప్పుడు చాలా మంచి పనులు చేసింది మూల ఇక్కడ.
హ్మ్.
ఈరోజు పోట్లపూడి అంటే పొణకా కనకమ్మ,
కొనకాగా అంతే.
ఆ పేరంటే పోట్లపూడి. మామూలుగా ఎవరికైనా బయట పోట్లపూడి విలేజ్ అంటే పొణకాడ కనకమ్మ గ్రామం అని చెప్పి అక్కడ ఇదే అయిపోయింది మామూలుగా. అట్టా మంచి పనులు చేసింది ఎంతో ఆమె. ఇంత ఆమె దగ్గర బుట్టడు బంగారు ఉండేది ఆ జనాలలో.
ఆ!
ఆ బంగారంతా
ఖర్చు పెట్టేసింది స్వాతంత్రం కోసం.
ఖర్చు పెట్టేసింది పాపం, ఇదే వీటి కోసంగా, ఈ స్వాతంత్ర సమరయోధుల కోసంగా అట్లా మంచి పనులు చేసింది.
స్వాతంత్రం కోసం.
మంచి వక్త మామూలుగాను.
ఆమెకి ఒక స్మారకంగా ఏర్పాటు చేసుంటే బాగుండేది ఇక్కడ.
ఆమె ఏమంటే తర్వాత ఇక్కడ మా ఊర్లో చాలా రోజులు ఉండింది ఆమె.
హ్మ్.
ఉండి లాస్ట్కి ఏమంటే పల్లిపాటిలో పోయి చేరిపోయింది కొద్ది రోజులు.
హ్మ్.
అక్కడ ఆమె కూతురు చనిపోయినాక ఆ దిగులతో ఏమంటే కొంతవరకు ఆమె జైలుకు పోయింది.
హ్మ్.
చాలా నెలలు జైల్లో ఉండింది. జైల్లో నుంచి వచ్చి మళ్ళీ ఉండి అందరూ అప్పట్లో పెద్ద పెద్దవాళ్ళందరూ ఆమె ఇంటికి వచ్చేది. అంటే స్వాతంత్ర సమరయోధులు అందరూ ఆమె ఇంటికి వచ్చేది, వచ్చి ఆమె ఆతిథ్యం స్వీకరించేది.
హ్మ్.
ఆమె అందరికీ పాలు పెరుగు అంతా పెట్టి బాగా భోజనాలు పెట్టి బాగా చేసింది.
హ్మ్.
తర్వాత ఆమె గతించిపోయినాక ఇది చేశారు మామూలుగాను. వాళ్ళు కట్టించారు దేవస్థానం శివాలయం కూడా.
ఆహాహా!
అంటే పునకా వాళ్ళు, అంటే వాళ్ళ అత్తగారు కట్టించారు శివాలయం.
కొనకాగు.
చూసే ఉంటారు మీరు ఇక్కడ మామూలుగా.
ఆ! చూసాను. చూసాను.
అది మామూలుగాను చాలా మంచి, చాలా చాలా కష్టపడింది.
గొప్ప వ్యక్తి. ఆమెకు స్మారకంగా ఏమైనా ఏర్పాటు చేయాలని చూస్తున్నారా ఇక్కడ?
ఈ
ఆమెకు స్మారకంగా ఏమైనా ఏర్పాటు చేస్తారా?
ఏం చెయ్యాలని అనుకున్నాం ఇక్కడ, చేయాలనుకుంటే ప్లేస్ అంతా అమ్మేశారు.
ఆ! ఆ!
వచ్చి నెల్లూరు నుంచి ఒక ఆయన పేరు మర్చిపోయాను నేను, రామంటున్నా నుంచి వచ్చాడు ఒక అతను.
ఆ! ఆ!
అయ్యా మీ స్తూపం కడతాం, బొమ్మ పెట్టాలా, ఆమె చరిత్రలో ఎక్కువ మామూలుగా అని చెప్పి వస్తే చూపించి అంతా చూపిస్తే ప్లేస్ ఏం లేదు, అంతా అమ్మేశారు.
ఆ! అవును. ఆ! అయ్యో!
దానివల్ల ఇంకేం చేయలేమని చెప్పి గమని వెళ్ళిపోయాడు మామూలుగా ఆయన.
ఆ!
గొప్ప స్వాతంత్ర సమరయోధులు ఆమె. ఆమె ద్వారా మా ఊర్లో కొంతమంది అప్పుడు స్వాతంత్ర సమరయోధులు పనిచేసి చేశారు. మా తాత కూడా దాంట్లో ఉండాడు, కనుగూరు శేషరెడ్డి
ఆహా! మీ తాతగారి పేరు? ఆహా!
ఉండి ఆమె ఆ విధంగా చేశారు వాళ్ళు.
ఆ!
ఆమె నిజంగా పోట్లపూడికి ఈరోజు పోట్లపూడి అంటే పొణకా కనకమ్మ, ఆ వల్లనే మా ఊరికి పేరు వచ్చింది.
అవును.
మొన్న మాకు సన్మానం ఒకటి చేశారు ఇక్కడ.
ఆహా!
ఒక సంవత్సరం కిందట మామూలుగాను మోడీ గారు ఏమంటే అదే యోధులకి సన్మానం చేయమన్నారు.
ఆ! ఆ!
ఇక్కడ మా తాత ఇంకొక ఆయన ఇద్దరు ఉండారు మామూలుగాను.
హ్మ్.
ఇద్దరికి అందరూ వచ్చారు, ఆర్టీఓ అందరూ సన్మానం చేసి
హ్మ్. బాగా. ఇంకా స్మారకంగా ఏమైనా ఏర్పాటు చేస్తే బాగుంటుంది.
చేయాలనే ఉన్నారు, ఎవరు ముందుకు రాలేదు. నేను ఒక్కనే చేయలేకున్నాను, లేకుంటే చేస్తూ మామూలుగా.
అంతే పెద్ద ఆయన.
అది ఇంకేం లే.
అండి.
కనుమూరు శేషారెడ్డి ఆయన జనాలలో ఒక 6 నెలలు జైలు కూడా పోయాడు. వాళ్ళు తాటి చెట్లు కోసి ఆయన చేసి, అంటే స్వాతంత్రం కోసం చేసి జైలుకు పోయి 6 నెలలు. తర్వాత ఏమంటే ఇంకొక ఆయన పుచ్చల సుందరరామరెడ్డి, వీళ్ళిద్దరూ మా ఊళ్ళో బాగా చేశారు మామూలుగాను. ఆమె నిజంగా అనుకోవాలి, ఆమెని గొప్ప ఇది. ఆమె అంత బంగారు, అంత ఆస్తి, 100 ఎకరాల పొలం ఇది. ఇప్పుడు మా ఊళ్ళో అమ్మేసింది అందరికీ. 100 ఎకరాల పొలం దీనికోసం పెట్టేసింది ఆమె.
దీనికోసం పెట్టేసింది. అబ్బా!
గొప్పతనం ఏంటంటే british టైంలో గాంధీజీ మహాత్ముడితో కూడా చెన్నై నుంచి వచ్చింది ఇక్కడికి.
అవును.
వచ్చి నెల్లూరులో దిగేసిందంట. అప్పుడు ఈ కార్లు లేవు, 2 బండిలో పొరిపేసుకుని దాంట్లో పోయిందంట పల్లిపాటికి పోయి.
లేవు కదా!
అట్ట పెద్ద మంచి చాలా గొప్ప పనులు చేసింది ఆమె. చేయబట్టే ఈరోజు చరిత్రలో ఎక్కిపోయి ఉంది.
అవును. నిజమే.
ఆ బుక్ కూడా నా దగ్గర ఉంది, ఏమంటే ఇస్తాను మీకు.
బుక్కు ఉంది.
ఆ బుక్ చిన్న బుక్ ఒకటి, పెద్ద బుక్ ఉందా మామూలుగాను, ఆ చిన్న బుక్ ఒకటి పెట్టుకుని, అంటే కొద్దిగా అంటే మామూలుగా ఎంటీ చిన్నది చేసుకొని ఆమె ఏమంటే నాకు భలే అభిమానం అంటే ఇప్పుడు కూడా అభిమానం అంటే నాకు అట్లా మంచి గొప్ప పోట్ల బూడి అంటే పొణకా కనకమ్మ.
ఓకే. ఆహా! ఓకే. మంచిది. అంతే.
అది ఇంకేం ఈరోజు మామూలుగా. ఆయనకేమంటే పోట్ల కూడా ఇచ్చారు, ఆయన కూడా అమ్మేసుకున్నాడు.
అరే!
ఇప్పుడు ఆయన వారసత్వమే చిలక సుధీర్ రెడ్డి, వాళ్ళ మనవరాలు చేసుకున్నాడు సుధీర్ రెడ్డి,
ఓకే. ఆహా!
చేసుకొని పోట్లపూడి దత్తు ఇచ్చాడు. వాళ్ళ వారసుడు ఆయన కూడా.
ఇది మామూలుగా అయితే మినగల్లో పుట్టింది. ఇక్కడ తర్వాత
మా తాతకి అక్కడ ఇచ్చారు, ఆయనకి ఏమంటే ఇక్కడ పోట్ల కూడా ఇచ్చారు పొలం.
ఆహా!
ఇస్తే అంటే గవర్నమెంట్ ఇచ్చారు అప్పుడు. నిజంగా మోడీ మాత్రం మంచి పని చేశాడు.
వాళ్ళే.
అతను ఉండేదానికి ఆ యోధులు వాళ్ళు గుర్తుపెట్టుకొని విలేజ్లో పోయి వాళ్ళ వారసులు సన్మానం చేయమన్నాడు.
అవును.
చేసేస్తారు. వచ్చి అందరూ పెద్ద పెద్దవాళ్ళు వచ్చారు, ఎస్సీఐలు అందరూ, మన రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ వచ్చారు.
వాళ్ళు మంచిది.
వచ్చి మాకు సన్మానం చేసి అంతా చేసిపోయారు ఆ రోజు ఆగస్టు 15.
ఆగస్టు 15. చాలా మంచిది సార్.
చాలా మంచి పని చేశారు సార్ వాళ్ళు మాత్రం.
సంతోషం. ఇప్పుడు ఆ ఫోటోలో ఉండేది ఎవరు?
అది మా అమ్మ నాయన ఆ పేరు చేయండి మంచిది అంటే వాళ్ళ నాయన శేషుడు.
ఆహా!
చూశారు కదా, పెద్ద ఆయన మనకు చాలా విషయాలు తెలియజేశాడు. ఇప్పుడు మనం నెల్లూరు రైల్వే స్టేషన్ చూస్తున్నాం. ఎందుకంటే ఆయన చెప్పినట్టు చెన్నై నుంచి gandhi గారిని కలిసి వచ్చి ఈ పొణకా కనకమ్మ గారు ఈ రైల్వే స్టేషన్లో దిగడం అనేది జరిగిందనమాట. ఆయన ఇక్కడ రిసీవ్ చేసుకొని ఇక్కడి నుంచి పల్లిపాటికి వాళ్ళ ఊరికి తీసుకెళ్ళి, అలాగే పల్లిపాటి తీసుకెళ్ళి ఎన్ని కార్యక్రమం అనేది చేయడం జరిగింది. తర్వాత మరో ఒక విషయం ఏంటంటే ఈ పొణకా కనకమ్మ గారు స్వాతంత్ర సమరయోధురాలైనటువంటి పొణకా కనకమ్మ గారు తన సొంత ఖర్చులతో శ్రీ కస్తూరిదేవి గర్ల్స్ హై స్కూల్, ఇది నెల్లూరు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరగా ఉందన్నమాట.
దీన్ని తన సొంత ఖర్చులతో కస్తూరిదేవి అంటే తెలుసు కదా, gandhi గారి భార్య పేరు కస్తూరిబాయి, ఆమె పేరు మీద అన్నట్టుగా ఈ యొక్క స్కూల్ని ఆడపిల్లల కోసంగా నిర్మాణం చేసింది. సొంత ఖర్చులతో ఈ యొక్క పాఠశాల నిర్మించింది. ఆయన చేతుల మీదుగానే అనేక ఇక్కడ భవనాలు కూడా ఆ రోజు ప్రారంభోత్సవం చేయించిందంట. ఇప్పుడు మనం చూస్తుంది ఇందాక ఆలయం, అంటే వాళ్ళ పూర్వీకులు కట్టినటువంటి ఆలయం. ఇప్పుడు ఈ విషయాలు చూద్దాం. అంటే ఆవిడ ఈ స్వాతంత్రోద్యమంలో ఇప్పుడు మనం చూస్తున్న స్థలం ఏంటంటే ఆమె యొక్క ఇంటి స్థలం. ఇక్కడ 2 అంతస్తుల బిల్డింగ్ ఉండేదంట ఆమెది, ఇందాక ఆయన చెప్పారు కదా. తర్వాత వాళ్ళ వారసులు ఇప్పుడు అమ్మేసుకొని అది ఖాళీ స్థలంగా ఉంది, ఇప్పుడు వేరే వాళ్ళు వాడుకుంటున్నారు. ఇప్పుడు మనం ఈ ఆలయం విశేషాలు దగ్గర నుండి చూస్తాం. ఎందుకంటే ఏమైనా వాళ్ళ పూర్వీకుల యొక్క నిర్మాణం కాబట్టి వాళ్ళ గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఇందాక గుడి బయట చూసాం, ఇప్పుడు మనం లోపల కూడా వెళ్ళి స్వామివారిని చూసుకుందాం. ఈమె నేను చెప్పాలంటే చాలా ఇంకో నంది విగ్రహం ఇక్కడ మాత్రం స్వామివారికి ఎదురుగానే ఉందన్నమాట. చూడండి, ఈమె british వాళ్ళతో పోరాడుతూ ఎన్నోసార్లు జైలుకి వెళ్ళింది, ఇందాక చెప్పారు. అటువంటి మహానుభావురాలు మా నెల్లూరు జిల్లాలో పుట్టడం అనేది మా గర్వకారణంగా ఉందని నేను చెప్పుకుంటున్నాను. స్వామివారిని దర్శించుకోండి. స్వామివారి ఆశీస్సులు అంటే పొణకా కనకమ్మ గారు ఉండబట్టి ఆమె గొప్ప నాయకురాలని నా ఉద్దేశం. స్వామివారి ఆశీస్సులతో మనం కూడా గొప్ప స్థాయికి రావాలని, నా వ్యూవర్స్ నా సబ్స్క్రైబర్స్ గొప్ప స్థాయికి చేరుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇలాంటి మీలాంటి వారి ఆశీస్సులు ఉంటే మరిన్ని మంచి వీడియోలు చేస్తానని మీకు హామీ ఇస్తున్నాను. లోపల ఉన్నటువంటి నవగ్రహ మండపం అన్నమాట. ఈ నవగ్రహాల గురించి కూడా వీడియో చేశాను నేను, తప్పక చూడండి. ఇలాంటి మహానుభావ పక్కనే ఇంకో విషయం, ఈ పక్కనే ఆంజనేయ స్వామి గుడి, ఇది కూడా వాళ్ళ వంశీయులు కట్టించింది అనంట. అక్కడ వాళ్ళు చెప్పడం జరిగిందనమాట. ఇవన్నీ మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇటువంటి మహా వ్యక్తుల గురించి తెలుసుకోవడం అవసరం, నేటి సమాజానికి అవసరం. అందుకనే చిరు ప్రయత్నంగా నేను వాళ్ళ ఊరికి వెళ్ళి వీలున్నంత వరకు సమాచారం సేకరించి మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఇలాంటి మీ ప్రోత్సాహం, ఇలాగే మీ ప్రోత్సాహం ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.